కావలి పట్టణ వైసీపీ పార్టీకి ఏమైంది? ఒకే నెలలో పెద్ద పెద్ద కేడర్ ఉన్న వైసీపీ నాయకులైతే పార్టీలు మారుతున్నారు. కారణం ఏంటి? ఈరోజు చూస్తే కావలి ముప్పై మూడవ వార్డు ఆర్యవైశ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అమరా యాదగిరి గుప్తా ముప్పై మూడవ వార్డు ఇన్ఛార్జ్. ఈరోజు ఆయన పార్టీకి సభ్యత్వానికి ఆయన ఈరోజు రాజీనామా చేశారు. ఆయన మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసు అసలు ఎందుకు పార్టీకి రాజీనామా చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందో ఒకసారి మనం ఆయన అడిగి తెలుసు. సార్ చెప్పండి, గత కొన్ని రోజులుగా వైసీపీ పార్టీలో బలమైన నాయకులుగా ముప్పై మూడవ వార్డు నాయకులుగా ముప్పై మూడవ వార్డు ఇన్ఛార్జీలో బలమైన వ్యక్తిగా ఉన్నారు. ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా రాజీనామా చేయడానికి గల కారణం ఏంటి?
కారణాలైతే కొత్తగా ఏం లేవు. రాజీనామా చేసేదానికి కారణం అయితే మనం సేవ చేయాలి అంటే అధికారంలో ఉండే పార్టీలో ఖచ్చితంగా ఉండాలా. అది కూడా కాక గతంలో కూడా రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తుడిచిపెట్టుకుపోయినా కూడా మా వార్డులో మా మనుషులుగా వాళ్ళ ఇంట్లో మనిషిగా నన్ను ఆదరించి ఆరు వందల డెబ్బై ఒక్క ఓట్ల మెజారిటీతో నన్ను కాంగ్రెస్ పార్టీ తరఫున గెలుపొందించారు. మా వార్డు ప్రజలకి ఎప్పుడు కూడా నేను జీవితాంతం రుణపడి ఉంటాను. ఏదైనా సేవ చేయాలనే దృక్పథంతో నేను ఖచ్చితంగా చెప్తున్నాను. నా మనసులో అభిప్రాయం అయితే అదే, వేరే ఆలోచన వేరే ఇంకా ఏమీ లేదు. సేవ చేయాలంటే అభివృద్ధి చేసే పార్టీలో ఉండాలనే ఉద్దేశంతో నేను రాజీనామా చేయడం జరుగుతుంది.
మీ మీద పార్టీ మారాలని కానీ పార్టీలో చేరాలని ఎవరైనా నాయకులు కానీ ఎవరైనా డిమాండ్ ఒత్తిళ్ళు అలాంటివి ఏమైనా వచ్చాయా మీకు?
నా మీదైతే ఎటువంటి ఒత్తిళ్ళు లేవండి. నాకెవరు ఒత్తిళ్ళు చేసి నన్ను అడిగిన దాఖలాలు అయితే ఏమి లేవు. నేనేంటంటే నాకై నేను ఆలోచించుకొని నేనే రాజీనామా చేద్దామన్న ఉద్దేశంతో పార్టీకి రాజీనామా చేస్తున్నాను ఈరోజు.
అంటే గతంలో ఉన్న ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆయన మీతో అతి సన్నిహితంగా ఉండేవాళ్ళు. ఈరోజు మీరు రాజీనామా చేస్తున్న విషయం ఆయనకి చెప్పే చేస్తున్నారా?
ఆయనకి చెప్పి చేయాలంటే చెప్తే చెయ్యొద్దని చెప్పి చెప్తారు, చెయ్యొద్దు అని ఒత్తిళ్ళు కూడా వస్తాయి. నాకేంటంటే నా మనసులో మనస్ఫూర్తిగా నాకు నాకై నేనుగా రాజీనామా చేయాలనిపించి చేస్తున్నాను. కానీ దీంట్లో ఎవరి ప్రమేయం అయితే లేదు. నేనైతే ఎవరికి కూడా ఈ విధంగా రాజీనామా చేస్తున్నానని అయితే నేను చెప్పలేదు. ఈ మన ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా అందరికీ తెలుస్తుంది కాబట్టి నేను ఏ నాయకులకు కూడా ఎవరికి కూడా చెప్పలేదు. మంచి చేసే పార్టీలో మంచితనంగా చేయాలనే ఉద్దేశం ఒకటి మాత్రమే.
ఈరోజు ఈ వార్డులో మీ మీతో పాటు ఇంకెవరైనా రాజీనామా చేస్తున్నారా? మీరు ఒకరే రాజీనామా చేస్తున్నారు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే సభ్యత్వాలు అయితే ఇప్పుడు వరకు మా పార్టీలో ఎవరు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సభ్యత్వాలు అయితే ఇప్పుడు వరకు మా వార్డులో చేరిన దాఖలాలు అయితే ఎప్పుడూ లేవు. ఇప్పుడు దాకా ఆ యొక్క పరిస్థితి అయితే లేదు. నేనైతే ఈ వార్డులో మాజీ కౌన్సిలర్గా ఉంటూ వైఎస్ఆర్సీపీలో వార్డు ఇన్ఛార్జ్గా ఉన్నాను కాబట్టి నేను స్వచ్ఛందంగా రాజీనామా చేస్తూ ఉన్నాను.
మీరు ఏ పార్టీలో చేరే అవకాశం ఉందంటారు?
మంచి చేసే పార్టీలో ఆలోచించుకొని మా మిత్రులు, సన్నిహితులు, బంధువులు అందరి సలహాలు సూచనలు తీసుకొని ఏ పార్టీలో చేరాలనుకునేది నిర్ణయం త్వరలో వెల్లడిస్తాను.
అలాగే ఈరోజు ముప్పై మూడవ వార్డు ఇన్ఛార్జ్ బలమైన నాయకులు అమర యాదగిరి గుప్తా ఈరోజు ఆయన వైసీపీ పార్టీకి అలాగే ఆయన పదవికి కూడా రాజీనామా చేసి ఈరోజు ఆయన ఒక్కరే రాజీనామా చేసి తొందరలో ఆయన ఏ పార్టీలో చేరబోతున్నానని చెప్పేసి మిత్రులతో సంప్రదింపులు జరిపిన తర్వాత ఆయన ప్రకటిస్తామని చెప్తున్నారు. అలాగే ఈ వార్డులో ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలంటే ఏదైనా అధికారంలో ఉన్న పార్టీతో నడిస్తే తప్ప ప్రజలకు కానీ వారితో సన్నిహితంగా నడిచే అవకాశాలు ఉంటాయి. వాళ్ళకి మనం న్యాయం చేయగలని ఉద్దేశంతో ఈరోజు ఆయన పార్టీకి సభ్యత్వానికి అలాగే ఆయన పదవికి కూడా రాజీనామా చేసి తొందరలోనే ఆయన భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని అమర యాదగిరి గుప్తా తెలియజేస్తాం. కెమెరా పర్సన్ హరీష్తో మధు, CMD News, కావలి నుండి.